Audio Jungle. Audio Jungle.
సైన్యానికి అధ్యక్షునిగా ఉండి ఆ ఉద్యమంలో పనిచేసే క్రమంలో మనకి తగిన గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపును వెలికి తీసేసరికి మనకు రెండు వేల ఇరవై అప్పటికి మనకు తెలిసింది. ఆ రెండు వేల ఇరవై హైదరాబాద్లో మొట్టమొదటి విగ్రహం పెట్టుకొని అప్పుడున్న ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే ఆ ప్రభుత్వం గుర్తించలేదు. కొత్తగా మొన్న రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏర్పడ్డ ప్రభుత్వం దృష్టికి మన present M B C corporation chairman Jaripati Jayapal గారు మన గౌరవ ముఖ్యమంత్రికి చాలా అత్యంత సన్నిహితుడు కాబట్టి ఆయన ఈ వడ్డే ఓబన్న జీవిత చరిత్రను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు అప్పటికప్పుడు సమయం తక్కువ ఉండి పోయినసారి మనం సడన్గా చేసుకోవడం జరిగింది. ఆ సడన్గా చేసుకున్న క్రమంలో అప్పుడు హైదరాబాద్లో ప్రోగ్రాం పెట్టుకోలేకపోయినాం. ఇది అన్ని జిల్లాలలో జరుగుతుంది. ఈరోజు రవీంద్ర భారతిలో జరుగుతుంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు టైం ఇచ్చిర్రు, కానీ వస్తారా తెలియదు. కానీ ఒక ఆరుగురు మంత్రులు అయితే వస్తారు సార్, స్పీకర్ గారు ఇట్లా వస్తున్నారు. కేవలం మీకోసమే మేము ఇంతసేపు ఉన్నాం. అక్కడికి మా వాళ్ళందరినీ పంపించడం జరిగింది. ఇక మనకు మీ మీకు చెప్ప దాని గురించి మన గౌరవనీయులు ప్రియతమ నాయకులు చెప్తారు. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కమిటీ అనేది మన ఫస్ట్
కమిటీ గురించి మాట్లాడారు. ఆ తర్వాత
సరే ఎందుకు అంటున్నా అంటే వాస్తవంగా కులం మనం రోజువారీ కూలీ పని చేసుకునే వాళ్ళు, రోజువారీ కూలి పని చేసుకునే టైంలో మనకు రోడ్డు మీదకి వచ్చి సమాజంలో ఏం జరుగుతుందేమో తెలుసుకునేసరికి టైం పడుతుంది. దాంట్లో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. కానీ అన్ని సమస్యలు తెలిసిన నాయకులే మనకు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మన మనకు సంబంధించి మన ప్రియతమ నాయకులు ఎట్లయితే ఒక్కొక్కరిని పేరు పెట్టి ఎట్లయితే పిలుస్తారో హైదరాబాద్ స్థాయిలో అంటే రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారు కూడా మన వడ్డెర నాయకులను పేరు పెట్టి పిలిచి కూర్చోమని చెప్పి మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి మనకున్నది. మన మన ముఖ్యమంత్రి గారి దృష్టికి సమస్యలు తీసుకుపోయి చేయించుకోగలిగే
నేను పట్టుకుంటా, నువ్వు ఇచ్చేసి.
పరిస్థితి మనకుంది. ఆ పరిస్థితిని మనం అందరం సద్వినియోగపరచుకొని మన సమస్యల్ని తీర్చుకుంటే తప్ప ఏమన్నా మనం రేపు మన పిల్లలకు ఉపయోగపడుతుంది తప్ప ఇట్లా మన చిన్న చిన్న ఆలోచనలతోటి చిన్న చిన్న మనస్పర్ధలతోటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు తెలివా తెలియాల్సింది ఏంటంటే మొన్న ఈ గవర్నమెంట్ ఏర్పడ్డాక బీసీ కులాల మీద అధ్యయనం చేయాలని చెప్పి బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కమిషన్ను ఉమ్మడి జిల్లాల వారీగా పంపించినప్పుడు మన వరంగల్ నుంచి వెళ్ళి మేము ప్రత్యేకంగా వెళ్ళి లైవ్లో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత స్థానిక సంస్థలు, రేపు వచ్చే స్థానిక సంస్థల మీద ఎట్లా ఈ బీసీ కులాలు రాజకీయంగా ఎదుగుతాయి అని చెప్పి డెడికేషన్ కమిషన్ మేము మాత్రమే వెళ్ళి వెళ్ళి చేసినాం. అయినా కూడా ఈ సమస్య రాలే. అని అక్కడ ఇక మీ- మీ- మీకు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, మనకు అనుకూలమైన నాయకత్వం, ఎమ్మెల్యే గారు అనుకూలంగా ఉన్నారు, ప్రభుత్వం కూడా అనుకూలంగానే ఉన్నది.
సబ్జెక్ట్ అది కాదు.
ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించగలిగి మన సమస్యలు మనం అభివృద్ధి పొందడానికి అనుకూలమైన నాయకత్వం మనలో కూడా ఉంది. దాన్ని.